నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR-aple-TV ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు మీకోసం.
రాజధాని అమరావతిలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణ పనులకు శంకుస్థాపన జరిగింది. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ట్రస్ట్ చైర్మన్ బాలకృష్ణ తుళ్లూరు సమీపంలో నిర్మాణ పనులు ప్రారంభించారు. రెండు వేల పంతొమ్మిదిలోనే శంకుస్థాపన జరిగినప్పటికీ తర్వాత రాష్ట్రంలో అంధకార పరిస్థితులు ఏర్పడ్డాయని బాలకృష్ణ చెప్పారు. ఆనాడు ఆసుపత్రి నిర్మాణ పనులు చేపట్టలేకపోయామన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పండుగ వాతావరణంలో ఇవాళ నిర్మాణ పనులు తిరిగి ప్రారంభించామన్నారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి లాభాపేక్ష కోసం కాదని దాతల సహకారంతో నడుస్తోందని బాలకృష్ణ స్పష్టం చేశారు. అమరావతిలో క్యాన్సర్ ఆసుపత్రికి మొదటి విడతలో ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని, రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా పనులు పూర్తి చేస్తామని బాలకృష్ణ తెలిపారు.
అడ్డా అంటే హిందూపూర్ నా వంద ఆంధ్ర రాష్ట్రం తెలంగాణలో కూడా ఎక్కడ నిలబడ్డా గెలుస్తాను. వంద మొత్తం ఆంధ్ర తెలంగాణ అంతా అడ్డా మనది. అలా దుష్ప్రచారం చేసే వాళ్ళ తల
ఇవాళ చాలా సుదినం, ఎందుకంటే చూస్తున్నారు ఆ వాతావరణం కూడా ఎలా ఉందో. రాత్రి కుంభవృష్టి అన్నారు, ఇవాళ జరుగుతుంది అని జరుగుతుంది. అది కొడుకులు పట్టుకుని మీరంతా చాలా మీరు లేదు, మీరు వర్షం వచ్చినా ఏం వచ్చినా మీరు ఇటువంటి మంచి బృహత్ కార్యానికి ఎల్లప్పుడూ ఎండ ఎండలో తడిచైనా సరే, వానలో ఎండైనా సరే మీరు ఉంటారు కదా. ఎప్పుడు మనం ఎప్పుడు ఒకరికొకరు అటు అన్ని రంగాల్లో అన్ని రకాలుగా ఉంటూ ఉండబట్టే ఇవాళ ఇవాళ మన బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ఈ స్థాయికి చేరుకుంది. సో ఇవాళ బ్రహ్మాండంగా ప్రకృతి కూడా రాత్రి కురిసింది ఏమంటామంటే blessings of showers of blessings అంట, అంటే కురిపించింది తన ఆశీస్సులు భగవంతుడు ప్రకృతి రూపంలో వర్షం రూపంలో అలా కురిపించాడు భగవంతుడు. నేను ఎప్పుడు అదే నమ్ముతాను. నేను మొన్న షూటింగ్ కూడా వెళ్ళాను, ఆ ఖండాకి అదేది రంపచోడవరం అడ్డతీగల మోతుగూడెం లోవర్ సీనియర్ ప్రాజెక్ట్ వెళ్తే వర్షం పడతాను, భీకరమైన భయంకరమైన వర్షం. అది జరుగుతుందా జరగదా, ఇంత దూరం వచ్చావు, చాలామంది ఆర్టిస్టులు అందరూ కరెక్ట్గా మంచి ముహూర్తంలో బయలుదేరు అనుకున్నట్టే అయిపోయింది షూటింగ్ అక్కడ. సో నేను చెప్పేది ఏంటంటే ఒక మంచి కార్య కార్యక్రమానికి ఎప్పుడూ తదాస్తు దేవతలు ఇలాగే దీవిస్తూ ఉంటారు. సో ఈ కార్యక్రమాన్ని అప్పుడు మనం ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చేయడం జరిగింది. ఆ తర్వాత సరే ఒక అంధకారమైన కొంతకాలంలో మనం గడపాల్సి వచ్చింది. ఇక్కడ బేసిక్ అంటే మౌలిక సదుపాయాలు, కనీస మౌలిక సదుపాయాలు కూడా ఏమీ పట్టించుకోకుండా ప్రభుత్వం, ఆ తర్వాత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం రాష్ట్రాన్ని. అలాగే ఇంత మంచి ఒక బ్రహ్మాండమైన హాస్పిటల్ ముందుకు వస్తే అసలు ఆరోగ్యం దేని గురించి కూడా ప్రజల గురించి పట్టించుకో పట్టించుకోకపోవడం వల్ల ఇలా ఆసుపత్రిని ఆ, తాత్కాలికంగా ఆపాల్సి వచ్చింది. తర్వాత తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టి అంతా కూడా మన ఆరోగ్యం, పేదల సంక్షేమం ఏదైతే నాన్నగారు అన్నారో ప్రజల దేవుడు సమాజం.
మీరు డయాబెటిక్ అయి ఉంటే ఒక్క fasting blood sugar, post prandial blood షుగర్తో సరిపెట్టుకోకండి. మీకు కావాల్సింది సంపూర్ణ డయాబెటిక్ ప్యాకేజ్. అందుకే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న యాపిల్ డయాకేర్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలతో అన్ని రకములైనటువంటి డయాబెటిక్ పరీక్షలు నిర్వహించబడును. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. సంప్రదించండి eight double zero double eight zero four zero one four, nine double zero double zero nine seven nine eight zero.